Hello friends, welcome to my channel BB channel. Hi friends, hello, how are you friends? అందరూ బాగున్నారా? ఓకే, ఇదిగోండి ఇవాళ నేను ఒక మంచి డిష్ మీకు చూపిస్తున్నానండి. మన ఆంధ్ర తెలంగాణ పీపుల్కి నచ్చిన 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 ఎవరికి నచ్చదు చెప్పండి గోంగూర పచ్చడి చెప్పండి. అందుకు ఆ గోంగూర పచ్చడిని చూపిస్తున్నాను. ఆంధ్ర శాకాంబరి అంటారు కదా, ఆ గోంగూర పచ్చడి కోసం అని చెప్పి ఫ్రెష్గా దొరికిన 2 కట్టల గోంగూర తీసుకున్నాను. నెక్స్ట్ ఆ గోంగూరని చక్కగా కట్ చేసేసుకొని చిక్కేసి నెక్స్ట్ 3 టైమ్స్ అట్లాగా వాటర్లో నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఎందుకంటే చిన్న చిన్న ఇసుక ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. నెక్స్ట్ ఒక కన్నాలు హోల్ దానిలో వేసేసుకొని వాటర్ అంతటిని కిందకి డ్రై అయ్యేటట్టుగా పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకా మనం వెళ్దాం ప్రాసెస్లోకి. మనం వెళ్ళామంటే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాను. కడాయి అనేది చాలా పెద్ద కడాయి పెట్టుకున్నానండి, ఎందుకంటే కొంచెం ఆకులు ఎక్కువ ఉన్నాయి కదా. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, మెంతులు అండ్ చితక్కొట్టుకున్నటువంటి లేసన్ తెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చిని వేసి బాగా ఫ్రై చేస్తున్నాను. ఇందులో నేనైతే మాత్రం ఆవాలు ఏంటి వేయలేదు. నెక్స్ట్ ఇందులోనే కట్ చేసుకున్న పెద్దగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ వేస్తున్నాను. మీరు కూడా పెద్దగా పచ్చిమిర్చి అండ్ టమాటోని మాత్రం కట్ చేసుకొని పెట్టుకోండి. ఇదంతా కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇదిగోండి ఫ్రై చేస్తున్నాను కదా. ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే పచ్చడి నిల్వ పచ్చడి కదా, ఆయిల్ కొంచెం సాల్ట్ అనేది బాగా వేస్తేనే నిల్వ ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా డ్రై అయిపోయిన గోంగూరని ఇందులోనికి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన విత్ ఇన్ I think 10 minutes కూడా అక్కర్లేదండి, ఒక 5-6 మినిట్స్లోనే చూడండి మొత్తం గోంగూర అంతా దగ్గరకు వచ్చేసింది. కానీ ఇది ఇంకా బాగా దగ్గరికి రావాలి. చూడండి గోంగూర అంతా దగ్గరకు వచ్చింది కదా. ఇందాక ఇదిగోండి ఈ హోల్స్ ప్లేట్లోనండి నేను గోంగూర వేసాను. ఈ గోంగూరను కూడా నేనేమో పప్పు కోసమని ఉంచుకున్నాను, ఎందుకంటే మహారాష్ట్రలోని గోంగూర చాలా రేర్గా దొరుకుతుంది. దొరికినప్పుడే నేను గ్రాప్ చేసుకొని చక్కగా స్టోర్ చేసి పెట్టుకుంటాను. అన్ని ఐటమ్స్ నాకు కావాల్సిన గోంగూర పప్పు, గోంగూర పచ్చడి అండ్ గోంగూర ప్రాన్స్ అన్నీ చేసుకొని తింటుంటాం. ఇదిగోండి ఇందులోకి ఇప్పుడు సాల్ట్ కొంచెం యాడ్ చేశాను. ఈ విధంగా మీరు చేసుకొని ఇది స్టోర్ చేసుకున్నా పెట్టుకోవచ్చండి చక్కగా. ఒకసారి అంటే నాకు దొరకదు కాబట్టి నేను అదే పని చేస్తా, స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం పప్పులోనికి దేనికి కావాలన్నా కూడా ఇదిగోండి ఇట్లాగా ఉంచేసుకొని ఇది ఫ్రిడ్జ్లోని దీన్ని తీసేసుకొని నేను బయట దేనికైనా యూస్ చేస్తుంటాను. నెక్స్ట్ ఇందులోకి ఇదిగోండి పసుపు వేసాను. మీరు కూడా మాట్లాడితే ఎవరు చేస్తారు అనుకునేటట్టయితే ఒకేసారి తెచ్చుకొని ఇట్లా చేసి ఫ్రిడ్జ్లో పెట్టారంటే 1 మంత్ అయినా ఇది స్టాక్ గ్యారంటీ ఉంటుందండి. నెక్స్ట్ అదంతా దగ్గరికి అయిపోయింది కదా, ఆఫ్ చేసేసాను. అది ఉడికిపోయింది, కుక్ అయిపోయింది. దాన్ని కొంచెం చల్లగా చేసుకుందాం. చల్లయ్యాక మిక్సీ చేయాలి. నెక్స్ట్ ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే పోపు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయి బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసాను. ఆయిల్ ఇదిగోండి బాగా హీట్ అయింది కదా. నెక్స్ట్ అందులోకి చితక్కొట్టుకున్నటువంటి తెల్లుల్లిపాయలు అంటే కచ్చాపచ్చాగా చితక్కొట్టుకున్నాను. నెక్స్ట్ ఎండుమిర్చి వేసాను. ఇంకా పోపు కోసం ఇప్పుడైతే ఆవాలు వేసానండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు అండ్ ఇంగువ. పులుపు ఐటమ్స్ ఎప్పుడైనా చేసేటప్పుడు ఇంగువ వేయండి, స్మెల్ సూపర్ సూపర్ సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ ఫ్రెష్ కరివేపాకు. నేను కరివేపాకును అయితే చాలా ఎక్కువ యూస్ చేస్తాను, ఎందుకంటే వెరీ వెరీ హెల్దీ కదా, అందుకని చెప్పేసి ఇదిగోండి కరివేపాకు కొంచెం ఎక్కువే వేసుకున్నాను. అండ్ దీనిలో ఆయిల్ మాత్రం ఎక్కువే వేయండి, ఎందుకంటే ఇది స్టాక్ ఉండాలి కదా. నెక్స్ట్ ఇందులోకి కొంచెం పసుపుని యాడ్ చేస్తున్నాను అండ్ కారం కూడా వేసుకుందాం.
కారం అనేది మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. యాక్చువల్గా పచ్చడి కాబట్టి కారం ఉప్పు అనేవి ఎక్కువగానే పడతాయి. ఉప్పు మాత్రం బాగా వేసుకోండి, లేకపోతే మీదన ఫంగస్ వచ్చేసి ఫంగస్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఏది కూడా తడి లేకుండా చేసుకోండి. నెక్స్ట్ ఇందులోనికి మిక్సీ చేసి పెట్టేసుకున్నానండి. ఇందాక ప్యూరీ లాగా చేసేసాను ఆ గోంగూర, ఉడికిన గోంగూర. ఆ ప్యూరీని తీసుకొచ్చి ఈ పోపులోని వేసేసుకుందాం. అబ్బా స్మెల్ ఏమి వస్తుందంటే, కారం వేసాం కదా ఆయిల్లోని, సూపర్ సూపర్ సూపర్గా వస్తుందండి. స్మెల్ మాత్రం అదిరిపోతుంది. నెక్స్ట్ ఆ పేస్ట్ని ఇదిగోండి వేసేసి మొత్తం యాడ్ చేసేస్తున్నాను. హా ఎలా ఉందో చూసారా, చాలా బాగుంది కదా. నాకు కూడా చాలా చాలా టేస్ట్ అయితే చాలా అదిరిపోయిందండి. ఇదిగోండి గోంగూర నాకైతే చాలా ఇష్టం. One of my best favourite డిషెస్లోని గోంగూర మాత్రం ఉంటుంది. అంత ఇష్టం నాకు గోంగూర అయితే. దొరికినప్పుడంతా నేను చేసేసుకుంటుంటాను, లేకపోతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టేస్తాను, లేకపోతే మమ్మీ పంపిస్తుంది నాకు ఆంధ్ర నుంచి. ఇదిగోండి బాగా కలిపేసి మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు చల్లగా చేసుకుని స్టోర్ చేసేసుకోవడమే. వేడిగా ఉన్నప్పుడు వేడి వేడి అన్నం వండుకొని అందులోని కొంచెం నెయ్యి, ఆయిల్, లేదంటే నువ్వుల ఆయిల్ అయినా వేసుకొని చేయండి, కలుపుకొని తినండి. అబ్బా టేస్ట్ మాత్రం అలాగా ఇలాగా ఉండదు. వేడి రైస్లోని వేసుకొని ఎంత వేగం తిందామా అనిపిస్తుంది నాకైతే. మీరు కూడా డెఫినెట్గా ఇప్పుడు నేను చేసిన ప్రాసెస్లో ట్రై చేయండి. చూస్తేనే మీకు తెలుస్తుంది కదా ఎంత ఎమ్మీగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, చల్లగా అయిన తర్వాత స్టోర్ చేసుకోవచ్చు కూడా. అందుకని చెప్పి నేను ఆ స్టోర్ చేసే ప్రాసెస్ కోసం అని చెప్పేసి ఇట్లా చేశాను, డ్రై చేశాను ఆకుల్ని. మీరు కూడా డ్రై అయితే చేసుకోండి. చూసారా ఎంత బాగుందో, నచ్చింది అనుకుంటాను. నచ్చితే మీరు వేడివేడి అన్నంలోనే చేసుకొని గబగబా తినేయండి. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చిందంటే డెఫినెట్గా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీరు కూడా ట్రై చేయండి. Okay friends, thank you.